ఓం నమో కాళికాయ మాత్రే నమో నమః. ఏకవచనం పరంజోహే స్త్రీ పురుషం ఏకవచనం పరిమోక్షణం స్త్రీ పురుష మంత్రమమ్మ ఇది. ప్రేమించి విడిపోయి బాధపడే వాళ్లకు పనిముఖ మంత్రం జపిం స్వాధీనం ఏకపద్మం. ఓం నమో ఆదిపురుషాయ క్లీం సవట్ సవట్ ముఖం శీఘ్రం ధనం శ్రీముఖం పరిమోక్షణం శ్రీ పురుషం ఏకవత్యం పరిపూర్ణం స్వాధీనం కురుకురు స్వాహ. ఏకవచనం పరిమోక్షణం పద్మం గ్రమిం ఏకం ద్వాహే పరిమోక్షణం శ్రీ పురుషం పరిముఖం జీవితాంతం ఏకం పద్మం జ్వాహ. మా ఇది విడిపోయి బాధపడే వాళ్లకు, ప్రేమించి మోసం చేసి బాధపడే వాళ్లకు ఏకవచనం చేసి నేను దగ్గర చేస్తానమ్మా. నీకేమైనా సమస్య ఉంటే, ఇతర సమస్య ఉంటే అసలు ఫోన్ చేయండి. వశీకరణ పూజం ప్రత్యేకం పరిపూర్ణం విముక్తం నేత్రం చేస్తానమ్మా. ఒకసారి ఫోన్ చేయండి, గురువుగారిని సంప్రదించండి అమ్మా. శ్రీ కాళికాయ మాత్రే నమో.